అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకి మూడు వందల ముప్పై ఆరు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న
డాబా ఇల్లు అనమాట అండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో పదిహేడు లక్షల యాభై వేల ఆర్పి ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది.
చాలా మంచి ఆఫర్ సేల్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో విలేజ్ నేటివిటీలో కాటూరు విలేజ్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇదంతా కూడా విలేజ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ విలేజ్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు అనేది సౌత్ వైపు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అయితే ఉంటుందండి. నార్త్ రోడ్డు వైపు జాయింట్ రోడ్డు అయితే ఉందండి. సో ఈ హౌసేనండి మనకి సేల్కి వచ్చిందనమాట. ఇది డబల్ బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. పక్కన ల్యాండ్ అయితే ఉందండి, అది మనకైతే సంబంధించింది అయితే కాదండి. ఇక్కడ చూసుకుంటే కనుక చుట్టూ అంతా కూడా విలేజ్ నేటివిటీతో ఈ అందమైన విశాలమైన హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది కాటూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో చూస్తున్నారు కదా, ఓనుగా దగ్గరుండి కట్టించుకున్నారండి.
ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో పదిహేడు లక్షల యాభై వేల ఆర్పి ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట.
ఇక్కడ నుండి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుందండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే. అసలు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. మొత్తంగా మూడు వందల ముప్పై ఆరు గజాలండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి అరవై మూడు పాయింట్ ఆరు వెడల్పు అయితే వస్తుందండి. లోతు వచ్చేసి నలభై ఏడు పాయింట్ ఆరు వెడల్పు అయితే వస్తుందండి. సో ఈ హౌస్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. తక్కువ బడ్జెట్లో ఎవరైతే హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you for watching.